తీరం కిచెన్లో నెక్స్ట్ మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ పన్నీర్ వెల్లుల్లి కారం. వినడానికి భలే ఉంది కదా, సో మీకు చూడడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది అంటున్నారు. మరి ట్రై చేద్దాం, ప్రిపేర్ చేద్దాం రండి. హలో అండి, మీ పేరు?
Ganapati.
Ganapati గారు. సో పన్నీర్ వెల్లుల్లి కారం ప్రిపరేషన్ ఏ విధంగా ఉందో ఇక్కడ చూస్తాము. షెఫ్ మనకు ప్రిపేర్ చేస్తున్నారు ఆల్రెడీ.
Yes ma'am.
So ఏంటి అసలు దీంట్లో కొత్తదనం, అసలు ఈ రెసిపీ గురించి?
వెల్లుల్లి కారం. ఎస్ మ్యామ్, వెల్లుల్లి కారం అనేసి మనం సపరేట్గా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము వెల్లుల్లి కారాన్ని మనము. అది అండ్ ఎవ్రీడే 2 డేస్కి 2 డేస్కి మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము ఆ కారాన్ని పన్నీర్తో పాటు. నాన్ వెజ్ స్నాక్స్లోది చాలా బాగుంటుంది.
సో ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఏం వేసారండి?
గార్లిక్ వేస్తారండి, Garlic, green chilli,
గార్లిక్ వేసారు. Okay, so garlic green chilli వేసారు.
అవునండి, ఆనియను.
నేను కొంచెం తిప్పుతాను. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు కొంచెం లైట్గా ఫ్రై చేసిన తర్వాత
లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం
నెక్స్ట్ ఏం చేయబోతున్నాం?
వెల్లుల్లి కారాన్ని మనం అందులో వేసుకుంటున్నాం మేడం. ఆ స్పైసీస్ తోటి అవన్నీ బాగా చేయడానికి బాగుంటుంది కదా.
సో ఇప్పుడు వెల్లుల్లి కారం అనేది ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసాం. షార్ట్ కట్ లో చెప్తారా వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో? కొంతమందికి అది మేబీ ప్రాపర్ గా ఎట్లా తెలియదు కదా. వెల్లుల్లి కారం వేసి వాటర్ వేసిన తర్వాత దగ్గు వస్తుంది బాగా. తర్వాత ఓకే, కిచెన్లోకి ఎప్పుడు వెళ్ళకుండా సడన్ గా వస్తే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది.
జీరా పౌడరు, సాల్ట్.
వెల్లుల్లి కారంని కొంచెం మనం 2 minutes
2 minutes ఇలా సాతే చేసుకున్న తర్వాత పన్నీర్ యాడ్ చేసుకోవాలి madam.
Okay, paneer pieces add చేశారు.
పన్నీర్ యాడ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో దాన్ని సాతే చేసుకొని ఏదైతే మనం గ్రేవీ రెడీ చేసుకున్నామో దాంట్లో సాతే చేసుకొని కొత్తిమీర వేసి గార్నిష్ చేసి దించేసుకోవడం అంతే మేడం.
అంతేనా? ఏంటి మీ దగ్గర చిటికలో వంట అన్నట్టు, చిటికలో బ్రేక్ అన్నట్టు, చిటికలో వంట అయిపోతుంది.
అవును మేడం, ఆర్డర్ చేసిన జస్ట్ 5 మినిట్స్లో, 5-10 మినిట్స్లో మేము ఆర్డర్ గెస్ట్కి ఇవ్వడం.
అసలు 5 minutes లో మీరు ఒక ఆర్డర్ని కస్టమర్కి ఇవ్వగలుగుతున్నారంటే రియల్లీ గ్రేట్. అసలు దీన్ని ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నారు.
Yes ma'am. Yes ma'am.
So వెల్లుల్లి పన్నీర్ రెసిపీ ఇది.
అవును మేడం,
స్టార్టర్స్కి మనం వాడుకోవచ్చు కదా అనిపిస్తుంది, కనిపిస్తూ ఉంది.
చాలా బాగుంటుంది మేడం. అవును మేడం. అవును.
సో మొత్తానికి ఈ ప్రిపరేషన్ అయిపోయింది. నిజం చెప్తున్నా, just 5 minutes hardly it took. ఎందుకంటే అన్ని రెడీగా పెట్టేసుకున్నారు అనుకోండి, ప్రిపరేషన్లో కూడా మనకు టైం పడుతూ ఉంటుంది.
అవును మేడం.
కానీ ఇక్కడ ప్రిపరేషన్ కూడా ఒక 5 నిమిషాలు అండి. మీరు ఐటమ్స్ అన్ని కిచెన్లో రెడీగా పెట్టుకున్న తర్వాత నాకు తెలిసి ఇంట్లో వాళ్ళు కూడా ఖుషి అయిపోతారేమో కదా, అంటే ఇంట్లో ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఎంత ఫాస్ట్గా చేసిందంటే.
Yes madam. అవును.
Thank you so much. So మొత్తానికి ఇది చూడండి, మీరు మెయిన్ ఫుడ్ ఏదైతే ఉందో అది ప్రిపేర్ చేసిన తర్వాత ఈ గార్నిష్ చాలా అందంగా చేస్తున్నారు, భలే అనిపిస్తుంది నాకు. సో మొత్తానికి పన్నీర్ వెల్లుల్లి రెడీ అయిపోయింది. ఇది స్టార్టర్స్కి మనం వాడుకోవచ్చు చక్కగా అని తినచ్చు.
అవును.
ఇప్పుడు నేను ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఓకే, సో వెజ్లోనే ఇంకొక ఐటమ్ మేము
సో ఇది మన సౌత్ స్టైల్లో వెల్లుల్లిపాయ కారంతో చేయడం జరుగుతుంది పన్నీర్. సో అంటే ఎక్కువ చైనీస్లో వాటిలో మీకు గార్లిక్ పన్నీర్ అది ఉంటుంది కదా, అలా కాకుండా ఇది మన తెలుగు స్టైల్లో వెల్లుల్లి కారంతో పన్నీర్ వేసి చేయడం జరుగుతుంది.
అవును,
సో ఇది ఇక్కడ one of a unique dish అండి. మన తెలుగు ఫ్లేవర్ తగులుతుంది, proper Telugu flavour.
I must tell you, you guys must try this. Awesome ఉంది, ఆసమ్ అంటే awesome. It's not at all giving a veg feel. పన్నీర్లో వెల్లుల్లి పేస్ట్ వీళ్ళు యాడ్ చేసి, అంటే మీరు చూసారు ప్రిపరేషన్ మొత్తం, it is giving a completely spicy and very good in taste. మన తెలుగు అథెంటిక్ టేస్ట్ అనేది వస్తుంది నాకు. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా మీకు.
<laughs> Thanks.
Thank you so much అండి. ఇది నాకు నేను I will try at home for sure. Yeah
If you want, I can connect to you my chef. So if you have any doubt in preparing it again.
yeah
ఇది షూట్ చేసినట్టున్నారు కదా మీరు, సో ఓకే, అయితే అదే చూసి ఫాలో చేసేయచ్చు మీరు ఇంట్లో చేసుకోవాలంటే.
అదే చెప్తున్నా, నేను ఆల్రెడీ చేశాను కాబట్టి we will prepare at home for sure.